హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల మూడవ నామం, ఐదు అక్షరాల నామం సర్వమోహిని. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం సర్వమోహిన్యై నమః అని చెప్పుకోవాలి. సర్వ ప్రపంచాన్ని మోహింపజేసేది అనేటువంటిది స్థూలార్థం. అయితే పరమార్థ జ్ఞానం రాకుండా అడ్డుకోవడమే మోహం. పసిపిల్లలకి కొన్ని వెలుగులు పడకుండా మనం అడ్డం కప్పుతున్నాం. పొద్దున్నే బయటికి తీసుకెళ్ళంగానే సూర్యరశ్మి పడకుండా కళ్ళకు అడ్డం కప్పుతూ ఉంటాం. అట్లాగే శక్తి లేని వారికి అందనివ్వదు ఆవిడ. శక్తి ఉన్నవారికి మాత్రమే ఆవిడ యొక్క పరమార్థం మనకు అర్థమవుతూ ఉంటుంది. యోగ్యత లేని వారిని మోహింపజేస్తూ ఉంటుంది. లోకంలో అధిక శాతం వాళ్ళు వాళ్లే గనక ప్రపంచంలో సర్వమోహన శక్తే ఎక్కువగా తరించడానికి ప్రయత్నిద్దామా అనే బుద్ధి నూటికో కోటికో ఒకరికి ఉంటుంది. అలా ప్రయత్నించే కోట్లాది మందిలో ఏ ఒక్కడికో ఎప్పటికో మోక్షం వస్తుంది. మోక్షం రాకపోయినా అమ్మ కావాలి అనుకుని వింటూ, అమ్మనామం వింటూ, అమ్మ పాటలు పాడుకుంటూ, పాప అమ్మ సాధన చేసుకుంటూ పాపం పోయి వాళ్ళు హాయిగా ఉంటూ ఏ జన్మకైనా, అంటే ఈ జన్మలో సహించకపోవచ్చు, ఈ జన్మది వచ్చే జన్మకి అది ముందుకి మనకు ఫార్వర్డ్ అవుతుంది. ఆ జన్మలో కాకపోవచ్చు, తర్వాత జన్మలో తర్వాత జన్మలో అయినా సరే మోక్షాన్ని పొందే స్థితికి వెళ్తారు. కనుక భగవత్ కథలు వింటూ ఉండాలి ఉండాలి. హఠాత్తుగా అసలు ఏదీ రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. మోహయతి అఖిలం జగత్, సర్వ జగత్తుని మోహింపజేస్తున్నటువంటి తల్లి సర్వగా. ఆ తల్లి జగత్తును నిర్వహించేటప్పుడు సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి చైతన్యమే కదా. ఆ చైతన్యమే నువ్వు. ఇన్ని విన్నా కూడా సర్వవ్యాపకమైనటువంటి చైతన్యాన్ని అన్న భావన కలిగిందా? కలగలేదు. కారణం, మన అనేటువంటి నేను అనబడే అస్తిత్వాన్ని దాన్ని మితి చేసేసి దేహం అనే కొలతలతో మనం చూస్తున్నాం. దీన్నే పరిచ్ఛిన్నతి ఇది మాయా అన్నారు. అంటే కొలతలో పెట్టి చూడడం అనే ఏ శక్తి అయితే ఉన్నదో ఆ శక్తి మాయ. నేను వీళ్ళందరికంటే గొప్పవాణ్ణి, కానీ అమ్మ ముందు నువ్వు కీటకానివి. అమ్మని చేరే దారి చూసుకోవాలి, అంతేగాని నేను ఇక్కడున్న పొజిషన్లో నేను వీళ్ళందరికంటే గొప్పవాడిని, లేకపోతే నేను వీళ్ళందరికంటే స్థితిమంతుణ్ణి, ఇది కాదు. ఇలా మాయలో ముంచేసి మోక్షం వైపు దారి చూపించకుండా అమ్మ ఆపుతుంది. దాన్ని ఛేదించుకొని మనం వెళ్ళగలిగితే కనుక అమ్మ దగ్గర బిందువు దగ్గర ఉన్నటువంటి అంతఃపురంలోకి అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చు మనం. శ్రీ విద్యలో ఇప్పుడు ఇక్కడ ఈ నామం ద్వారా శ్రీ విద్యలో ఉన్నటువంటి ప్రథమావరణ త్రైలోక్యమోహన చక్రం, ఈ త్రైలోక్యమోహన చక్రస్వామిని అమ్మ వివరిస్తున్నారు. మనకి కావాల్సినవన్నీ కూడా ఈ భూపురంలో ఉన్నటువంటి త్రైలోక్యమోహన చక్రంలోనే ఉన్న మూడు గడపల్లో దొరికిపోతాయి.
మనకు కావాల్సిన నామాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అణిమ, మహిమ, లఘిమ మొత్తం సిద్ధి దేవతలందరూ అక్కడే ఉన్నారు. ప్రపంచాన్ని నడిపించేటువంటి ఎనిమిది రకాలైనటువంటి మాతృకా దేవతలు అక్కడే ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది ముద్రాదేవతలు అక్కడే ఉన్నారు. సాక్షాత్తు శివుడే అంటారు, నీ అంతఃపురానికి వెళ్ళడం ఇంద్రాది దేవతలకు కూడా చేతకాక వాళ్ళు నీ గుమ్మం దగ్గర ఇచ్చేటువంటి అణిమాదులతో తృప్తిపడి వెనక్కి వెళ్ళిపోతున్నారమ్మా. ఎవరు యోగ్యులో వాళ్ళు మాత్రమే అంతఃపురానికి వెళ్తారు. అంతఃపురం అంటే ఈ చక్రాలన్నీ దాటుకొని, ఈ ఆవరణలు నవావరణలు దాటుకొని చిట్ట చివరిలో ఉన్నటువంటి బిందు కోణానికి వెళ్ళటం అనేది అంత తేలికైనటువంటి విషయం కాదు. అది ఎంతో సాధన. ఈ మోహం అంతా విడిచిపెట్టి, ఈ మాయ అంతా అర్థం చేసుకొని ఇవన్నిటిని ఛేదించి అమ్మ దగ్గరికి వెళ్ళటం అనేదే సాధన. అంతఃపురానికి ఒక్క బిడ్డ మాత్రమే వెళ్ళగలడు, బిచ్చగాడు వెళ్ళలేడు. బిచ్చగాళ్ళు మనం అందరం బిచ్చగాళ్ళమే. అమ్మ దగ్గర అమ్మ నాకు ఇది కావాలి, అమ్మ నాకు ఇది కావాలి మనం అడుక్కుంటున్నాం. మనం అందరం కూడా ఈ బిచ్చగాళ్ళమే. కోరికతో ఉన్న వాళ్ళందరూ కూడా త్రైలోక్య మహాచక్రం దగ్గరే ఆగిపోతారు, అది దాటి ముందుకు రాలేరు. ఎందుకంటే వాళ్ళ కోరికలన్నీ తీరేది అక్కడే. ఏం కావాలి అన్నా తల్లి తల్లి అడుగుతుంది, నాకు పలానా కావాలి అంటే ఆ ఇదిగో తీసుకో. అదే మోహిని. వాళ్ళకి అమ్మ కావాలనేటువంటి బుద్ధి పుట్టట్లేదు. పదార్థజాలం మీద మోహం ఉంటుంది. అమ్మ నాకు ఒక కోటి రూపాయలు కావాలి, అమ్మ నాకు ఒక చక్రవర్తిత్వం కావాలి, అమ్మ నాకు ఒక మంత్రి పదవి కావాలి, అమ్మ నేను విద్యలో టాప్లో ఉండాలి, ఇలాంటి కోరికల దగ్గరే ఆ త్రైలోక్య మోహం దగ్గర ఆవిడ ఇచ్చేస్తోంది, వీళ్ళు తీసేసుకుంటున్నారు, వెనక్కి వచ్చేస్తున్నారు. ఇది దాటి అమ్మ ఇదంతా కాదు, నాకు నీ పాదాలు కావాలి అన్నవాడు మాత్రమే తర్వాత ఆవరణలోకి వెళ్ళగలుగుతున్నాడు. అమ్మ ఇచ్చే వరాలు కావాలి కానీ అమ్మ కావాలి అనేవాడు ఎవడైతే ఉంటాడో వాడు మాత్రమే చివరి ఆవరణ దాకా దాటి బిందు కోణాన్ని చేరి అమ్మ దగ్గర లీనమైపోడు. అమ్మ కావాలి అనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే అంతఃపురంలోకి వెళ్తున్నారు. అంతఃపురం అంటే శ్రీచక్రంలో ఉన్నటువంటి ప్రధాన బిందువు, బిందు రూపిణి ఆవిడ. వాళ్ళు మాత్రమే ఈ ఆవరణలన్నీ దాటి లోపలికి వెళ్తారు. త్రైలోక్యమోహన్ చక్రం దగ్గర కూడా అమ్మ నాకు కావాల్సినవన్నీ ఇచ్చిందని సంతోషించి తర్వాత అయినా సరే అమ్మ నాకు అన్నీ ఇచ్చేసావు కదమ్మా, ఇక నాకు నువ్వు కావాలి, నీ పాదాలే పట్టుకుంటా అన్నవాళ్ళు ఎంతమంది? నాలో ఉన్న మహాశక్తి నా రూపమే కనుక అమ్మ బ్రహ్మరూపిణి. దేవాసుర మనుష్యులతో కూడినటువంటి జగత్తును సృజించి పోషించి ఈ మాయాశక్తి చేతనే మోహింపజేస్తున్నాననేది పరమేశ్వరుడి వచనం. మోహం కలిగించే శక్తి ఆవిడదే. మోహాన్ని విడగొట్టి జ్ఞానాన్నిచ్చే జ్ఞానస్వరూపిణి కూడా ఆవిడే. ఆవిడే అందుకే ఆవిడ సర్వమోహిని. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమోహిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వరి.